హాయ్, హలో, నమస్తే. ఎలా ఉన్నారు? నేను చాలా బాగున్నాను. మీరు కూడా చాలా చాలా బాగున్నారు అనుకుంటున్నాను. ఇంకా నేను మన ఫ్యామిలీ ఒక దగ్గరికి వెళ్తున్నాం అనమాట. ఎక్కడికి వెళ్తున్నాను ఏంటి అనేది నెమ్మదిగా చెప్తాను, ఎందుకంటే స్టార్టింగ్ నుంచి చెప్పాలి కాబట్టి. సో ఒకరిది గృహప్రవేశం ఉంది. సో మన ఇంటి దగ్గరలాగా ఆంధ్ర స్టైల్లో పట్టు శారీస్ కట్టుకొని పసుపు కుంకుమ అలాంటి పూజలు అవేమి ఉండవన్నమాట. వాళ్ళు అరేంజ్ చేసుకొని చిన్న డిన్నర్ లాగా ప్లాన్ చేసుకుంటారనమాట. సో వీళ్ళు ఏంటంటే మనకి కొంచెం గేమ్స్ కూడా కండక్ట్ చేశారు. వచ్చాం, మాట్లాడుకున్నాం, స్నాక్స్ తిన్నాం. ఆల్రెడీ మీరు షార్ట్ చూసే ఉంటారు. సో ఏమేమి స్నాక్స్ తిన్నాం ఏంటి అనేది. ఆ తర్వాత గేమ్స్ కండక్ట్ చేశారనమాట. తను విన్ అయింది. సో బిస్కెట్ అనేది మన ఫోర్ హెడ్ మీద పెట్టుకొని అది మన నోట్లోకి తెచ్చుకోవాలి. అది కూడా మన ఫేస్ మూవ్ చేసుకుంటూ, అంటే మజిల్స్ మన ఫేస్లో ఎక్స్ప్రెషన్స్ చేంజ్ చేసుకుంటూ అలా వన్ గేమ్ అయిపోయిన తర్వాత మనం సెకండ్ గేమ్కి వచ్చేసాం. సెకండ్ గేమ్ అంటే ఒక గ్లాస్లో వాటర్ వేశారు. ఆ తర్వాత మనం వన్ బై వన్, అంటే నో చీటింగ్ అనమాట, వన్ బై వన్ వస్తూ వాటర్ ఫిల్ చేయాలి. ఎవరు వేసినప్పుడు వాటర్ బయటకు వస్తుందో వాళ్ళు అవుట్ అనమాట. అలా one by one one by one చేసుకుంటూ వస్తే లాస్ట్కి ఎవరైతే విన్నరో వాళ్ళే విన్నర్ అనమాట. సో మనమైతే ఫన్గా ఆడుకుంటున్నాం, ఏ గిఫ్ట్స్ కోసం వాటి కోసం విన్ అవడం కోసం కాదు, ఫన్ కోసం, ఎంజాయ్మెంట్ కోసం. సో అందుకనే సో మనం ఏంటంటే ఒక 2 మెంబర్స్ అవుట్ అయిపోయిన తర్వాత ఆపేసి తర్వాత మెన్ని ఇన్వాల్వ్ చేసామన్నమాట. సో అలా మేమిందరం ఇలా ఇలా చాలా కష్టపడ్డాం అనమాట. కొంతమంది అయితే ఇంకా ఈ గేమ్ ఇంకా సీరియస్గా చాలా ఫన్గా ఉండాలని చెప్పి ఎక్కువ వాటర్ వేసేసారు. అండ్ ఆ గ్లాస్ పైకి పైకి వాటర్ ఫిల్ అయిపోయిన తర్వాత కూడా అదొక వేవ్లో కూడా చిన్న చిన్న డ్రాప్స్ వేసుకుంటూ అలా మేము ఎంజాయ్ చేసాం. అండ్ ఫన్తో జోక్స్ వేసుకుంటూ చాలా చాలా హ్యాపీగా ఎంజాయ్ చేసామన్నమాట. సో ఫైనల్లీ మేము ఆడుతుంటే మేము మాత్రం చాలా రిలాక్స్డ్గా ఏంటంటే ఏముందిలే గేమ్ అన్నట్టుగా కూర్చున్నారు, చూస్తున్నారు అండ్ జోక్స్ కూడా వేస్తున్నారు. అండ్ ఈ బాబు ఉన్నాడు కదా, మమ్మల్ని ఇన్వైట్ చేశారు కదా, వాళ్ళ పెద్ద బాబు పెద్ద కొడుకు అనమాట. సో తనే ఈ గేమ్స్ అన్నీ క్రియేట్ చేసి ఆడిస్తున్నాడు మాతో. సో చాలా చాలా ఫన్గా అనిపించింది. ఫస్ట్ గేమ్ అయితే బిస్కెట్ చాలా కష్టం, అసలు ఫేస్ అంతా మూవ్ చేసుకుంటూ నోట్ దగ్గరికి తీసుకురావడం అనేది, ఎందుకంటే అది సైడ్కి వెళ్ళిపోతుంది, అసలు చాలా కష్టం. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఎవరైనా ట్రై చేస్తే మాత్రం నాకు కింద అయితే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అండ్ లాస్ట్కి అయితే ఒకరైతే మాత్రం విన్ అయ్యారు. తను ఎలా గెలిచింది అనేది మాత్రం ఇంకా చాలా చాలా గ్రేట్ అని చెప్పుకోవచ్చు. అండ్ తర్వాత అయితే మెన్ వచ్చారు గ్లాస్, ఇంకా మధ్యలో వీళ్ళిద్దరు ఉన్నారు చూసారా, గ్రీన్ షర్ట్స్ స్పెట్స్ పెట్టుకుని. తనైతే ఇంకా ఈ గేమ్ చాలా ఇంట్రెస్ట్గా ఉండాలని ఎక్కువ ఎక్కువ వాటర్ వేసేస్తున్నాడు అనమాట. సో ఫైనల్లీ ఇలా అందరితో స్టార్ట్ అయింది. అండ్ మా పిల్లలు కూడా వాళ్ళ బిజీలో వాళ్ళు ఉన్నారు. మధ్యలో వెళ్ళి టీవీ చూస్తూ కొంచెం రిలాక్స్ అయ్యి తర్వాత మళ్ళీ బయటకు వచ్చి అందరూ ఏం చేస్తున్నారు, ఎంజాయ్ చేస్తున్నారా? ఓకే, గేమ్స్ ఆడుతున్నారా? ఓకే ఓకే, మాకు ఎందుకండి, పెద్దవాళ్ళతో మాకేంటి పని అని చెప్పేసి మళ్ళీ ఇంట్లోకి వెళ్ళిపోయి మళ్ళీ సమ్ కార్టూన్ చూస్తున్నారు, Tom and Jerry and Peppa Pig. And మా పిల్లలకైతే ఫేవరెట్ కార్టూన్ అంటే మాత్రం పెపా పిగ్గే. సో ఫైనల్లీ ఇలా మొత్తం అరేంజ్ చేసుకొని ఎంజాయ్ చేస్తున్నాం. అండ్ థర్డ్ గేమ్ అయితే ఇంకా ఇంకా చాలా ఫన్ అనమాట. అదేంటంటే ఇంకా అది గేమ్ అయిపోయిన తర్వాత ఎక్స్ప్లెయిన్ చేస్తున్నప్పుడు నవ్వుతుంటే అండి బుగ్గలు అయితే ఇలా నొప్పి వచ్చేసి లిటరల్లీ చాలా పెయిన్ వచ్చేసింది. సో అంత ఎంజాయ్ చేసాం. ఇంకా నేనే ఈ గేమ్ని ఎండ్ చేయండి బాబు అని అనేసాను. అయితే ఏంటి నువ్వు ఆ గేమ్ ఎండ్ చేయమన్నావు, ఈ గేమ్ ఎండ్ చేయమన్నావు అని నన్ను అన్నారు. ఏ గేమ్ అయినా ఇది మనం ఫన్ కోసం ఆడుతున్నాం కాబట్టి ఎక్కువసేపు లాగదీయకుండా ఉండాలి అని అనిపించింది నాకు. సాగదీస్తే ఏముందండి, మళ్ళీ బోర్ కొట్టేస్తుంది. సో అందుకని నేనేం చేశానంటే 2 మెంబర్స్ అవుట్ అవగానే okay end the game, end the game, end the game అని అరిచేసి గోల్ చేసేసి ఆపించేసాను అనమాట. తర్వాత మళ్ళీ కొంచెం రిలాక్స్ అవ్వడం అండ్ తర్వాత మళ్ళీ కొంచెం స్నాక్స్ అవి తినడం, సో జ్యూసెస్ అలా అనమాట. అండ్ స్నాక్స్ అనేది చెప్పుకుంటే మాత్రం చాలా చాలా బాగున్నాయి. పన్నీర్ టిక్కా అండ్ ఇంకొక స్నాక్ ఏదో హెల్దీ ఐటమ్, అది కూడా నాకు చాలా బాగా నచ్చింది. అండ్ పైనాపిల్తో పైనాపిల్ పీస్ కట్ చేసి దాని మీద కొంచెం ఏంటిది అది చీజ్ ముక్క పెట్టి అదేదో ఒక సంథింగ్, అది చాలా ఓల్డ్ స్నాక్ అంట, నాకు తెలీదు. నాకు అది అంతగా నచ్చలేదు కానీ అది కూడా పర్ఫెక్ట్ హెల్దీ హెల్దీ అని చెప్పుకోవాలి. సో ఫైనల్లీ చూడండి ఇతను వాటర్ అంతా ఎలా ఫిల్ చేసేస్తున్నాడో. అండ్ తన వైఫ్ ఈ వీడియో చూస్తుందనే అనుకుంటున్నాను. అండ్ తను ప్రెసెంట్ ఇక్కడ లేదు, వేరే సెలవులకి వేరే దగ్గరికి వెళ్ళిందనమాట. సో ఫైనల్లీ ఇలా అయితే చూడండి, నేను దగ్గరగా చూపిస్తున్నాను ఎంత నిండుగా నిండిపోయిందో, దాని మీద కూడా డ్రాప్ వేసి సో అలా ఆడుతున్నారు అనమాట. తినే మా హస్బెండ్ మీకు తెలుసు కదా, ఆల్రెడీ కొన్ని వీడియోస్లో కొన్ని షార్ట్స్లో చూసే ఉంటారు. సో ఆ తర్వాత ఏమో ఇంకా మళ్ళీ కూర్చోవడం ఎందుకని చెప్పి మళ్ళీ ఏం చేసామంటే ఫోటోషూట్ స్టార్ట్ చేసామన్నమాట. అందరం కలిసి ఫోటోషూట్. అండ్ ముందైతే పేర్స్గా స్టార్ట్ చేసాం, ఒక్కొక్కరు ఒక్కొక్క స్టైల్లో ఉండి అలా ఒక 5 మినిట్స్, అంటే 5 మినిట్స్ కాదు, ఒక 2 మినిట్స్ 1 మినిట్ అలాగే ఉండాలి అలా అనమాట. సో ఫైనల్లీ వీడియో తీయడానికి నాకు ఎవరూ దొరకలేదండి బాబు, ఎందుకంటే ఎవరు బిజీలో వాళ్ళు ఉన్నారు, మేమేమో మరి పోజెస్ ఇవ్వాలి. సో అందుకని ఏం చేసాం, చాలా కష్టపడి వీడియోస్ కొన్ని కొన్ని అయితే నేను ఇలా సంపాదించాను అనమాట. సో ఫైనల్లీ నేను ఎక్కడ ఉన్నానో చెప్పండి, నేను ఈరోజు ఏ డ్రెస్ వేసుకున్నానో చెప్పండి, తెలిస్తే మాత్రం చూస్తే మీరు గుర్తుపడితే కింద అయితే కామెంట్ చేసేయండి. అండ్ ఫైనల్లీ మా ఫోటోషూట్ ఇలా పేర్స్తో అయిపోయిన తర్వాత వాళ్ళైతే టప్ వెళ్ళిపోయారు మీటింగ్కి, వాళ్ళ గ్యాంగ్ వేరు మా గ్యాంగ్ వేరు అని. సో ఆ తర్వాత సింగిల్ సింగిల్గా ఇద్దరిద్దరుగా పేర్స్ దిగామన్నమాట, హస్బెండ్ అండ్ వైఫ్.
సో ఫైనల్లీ వీళ్ళిద్దరు ఎందుకు దిగారో నాకు తెలియదు. మధ్యలో అయితే పూజ వచ్చి చాలా డిస్టర్బ్ చేసింది. పూజ తన్నే కాదు, ఇంకా అందరినీ కొంచెం ఉన్న వాళ్ళలో కొంచెం చిన్నపిల్ల, సో నాటీ నాటీగా ఉండాలి అని ఉంటుంది. సో అందరి దగ్గరికి మధ్యలో వెళ్ళి డిస్టర్బ్ చేయడం అలా చేస్తూ వాళ్ళని కొంచెం ఇరిటేట్ చేసింది అనమాట. సో ఫైనల్లీ ఇలా పేర్స్గా కూడా దిగాము. ఇక్కడ ఏంటంటే టైర్తో ఒక జీబ్రా తయారు చేశారు. సో దాని మీద కూర్చొని కూడా వీడియో తీశారు. నాకు వీడియో తీసే వాళ్ళు ఎవరు ఉన్నారు చెప్పండి? మీ అందరికీ అయితే నేను వీడియో తీస్తాను, నాకెవరు తీస్తారు? సో అందుకే నేను ఫొటోస్ యాడ్ చేసేసాను అనమాట. సో ఫైనల్లీ నాకు ఇంకొక థాట్ వచ్చింది. మీరు ఎవరైనా నా ఇన్స్టాగ్రామ్ ఫాలో అయితే మాత్రం నాకు పర్సనల్గా మెసేజ్ చేయొచ్చు. ఎవరిదైనా మీ రిలేటివ్స్ బర్త్డే కానీ, లేకపోతే మీ ఫ్రెండ్స్ బర్త్డే, లేకపోతే మీ పిల్లల బర్త్డే, లేకపోతే మీ హస్బెండ్ బర్త్డే, లేకపోతే మీ బర్త్డే ఏదైనా విష్ చెప్పించుకోవాలి అనుకుంటే ప్లీజ్ నాకైతే దానికి సంబంధించిన వీడియో కానీ లేకపోతే ఏమైనా ఫొటోస్ ఉంటే నేనే ఎడిట్ చేస్తాను. మీకు ఏమైనా పర్టికులర్గా సాంగ్ కావాలంటే సాంగ్, లేకపోతే నేనే సాంగ్ ఎడిట్ చేసి నేను యూట్యూబ్లో అయితే అప్లోడ్ చేస్తాను. నేను చెప్పిన ఈ మ్యాటర్ గురించి అయితే కింద కామెంట్ చేయండి మీ ఒపీనియన్ ఏంటో. అండ్ థర్డ్ గేమ్ స్టార్ట్ అయిపోయింది. దాని గురించి ఎక్స్ప్లెయిన్ చేయాలి అంటే ఒకరు ముందు పేపర్ పట్టుకుంటారు, వెనకాల వీపు మీద ఇంకొకరు పేపర్ పెడతారు అనమాట. వాళ్ళు గీసింది వీళ్ళు గీయాలి. అది మీరే వినేయండి, మీరే చూసేయండి.
इतना गंदा कोऑर्डिनेशन, आज घर चलो।
अरे ये तो नहीं, अच्छा।
चाकू से पीठ पे बनाएंगे।
चाकू गरम करके आज।
ये क्या है बताओ? ये क्या है?
बड़ा बनाओ, इतना छोटा नहीं बनाना।
अच्छा ठीक है,
और चीटिंग नहीं करनी है। ये डॉक्टर, इधर पे चीटिंग बिल्कुल नहीं चलनी चाहिए। अच्छा, चीटिंग नहीं।
इतना बड़ा कैसे?
या तो इन्होंने तालमेल किया है।
पूरी चीटिंग की है।
हाँ, पक्का तीर मारा है।
और मदद में बैलेंस।
पहुंच गए हैं। तो ये तीर जाने के सबको देखने दो। ये देखो, बना दिया। एक भी पीछे से यहाँ रेफरेंस से नहीं बना है।
मैम, मैम, पेड़ पौधे पड़ोसी का सुनिए। मैम, पेड़ पड़ोसी।
काफी सही किया है इसने।
बहुत बढ़िया, जीत गए।
ये बस ये एक।
ఓ, చాలా అలసిపోయాం మేమైతే. డిన్నర్ చేసేసాం అండ్ ఇంటికి వెళ్ళిపోదాం. మిడ్ నైట్ 12 అయిపోయింది. ఏంటి, ఉయ్యాల దగ్గర ఫోటోషూటా? ఓకే, మీరైతే మాత్రం please do like, share, subscribe, bell icon touch చేయడం అసలు మర్చిపోద్దు.